రాజకీయం ఓ స్థాయిని దాటి మరీ రాజకీయం చేస్తున్నామంటే నిజంగా అది రాజకీయం అనం, రౌడీయిజం అనక తప్పని పరిస్థితి వస్తుంది. ఈరోజు andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా పులివెందుల పెను హాట్ టాపిక్గా మారింది. పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ స్థానాల్లో ఉప ఎన్నికలు పోలింగ్ జరుగుతుంది. ఈరోజు ఉదయం 7 గంటలకు పోలింగ్ ప్రారంభమైంది. సాయంత్రం 5 గంటల వరకు బ్యాలెట్ విధానంలో పోలింగ్ నిర్వహిస్తున్నారు. కానీ అడుగడుగునా కూటమి అధికారంలో ఉంది కాబట్టి కూటమి అధికారంలో ఏదైనా చేయగలుగుతామో అనే ఆవేదనతో అడుగులు వేస్తూ విచ్చలవిడిగా దారికి తీస్తున్న ప్రతి కార్యక్రమంకు నిజంగా బాధ్యత ఎవరిది? పలు చోట్ల పోలింగ్ సందర్భంగా తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొంటున్నాయి. ఓటర్లను పోలింగ్ కేంద్రాలకు వెళ్ళనివ్వకుండా ఏకంగా అడ్డుకునే కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎక్కడ ప్రజలు వెళ్ళి వాళ్లకు సంబంధించిన వ్యక్తులకు ఓట్లు వేస్తారో అధికారంలో ఉన్నప్పటికీ ఓటమి చవి తీసుకోలేక పరిస్థితి ఈరోజు కూటమికి ఏర్పడుతుంది. ఇక్కడ ఒక విషయం చాలా క్లారిటీగా అర్థమవుతుంది. జగన్ గెలుపు ప్రభంజనం కన్నా సునామీ కన్నా వేగంగా రాబోతుందిరా అనేది. ఎందుకయ్యా అంటే సొంత నియోజకవర్గం జగన్మోహన్ రెడ్డి గారి సొంత గడ్డలో ఇంత దారుణంగా కూటమి చేస్తున్న అరాచక పనులను చూస్తుంటే రాష్ట్రం మొత్తం కూడా నిజంగా షాక్ అవుతున్నారు. ఒక చిన్న ఎన్నికల్లో ఇంత స్థాయిలో మీరు విర్రవీగుతున్నారంటే మీ ఓటమి ప్రారంభమైనట్టే, పక్కవాడి గెలుపు ఆరంభమైనట్టే అంటున్నారు పెద్దవాళ్ళంతా కూడా. తాజాగా ఈ పరిణామాలన్నింటినీ నిరసిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలంతా కూడా రాష్ట్ర ఎన్నికల కమిషన్ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. ముఖ్యమంత్రి chandrababu నాయుడు అలాగే డిప్యూటీ సీఎం pawankalyan సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ గట్టిగా వాళ్ళ గలం వినిపించే కార్యక్రమం చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు, మీరు ఇలాంటి చర్యలు చేస్తున్నారు, రాబోయే రోజుల్లో ఇంతకన్నా రెట్టింపు ఉంటాయని పదే పదే చెబుతున్నప్పటికీ వాళ్ళలో మార్పు లేదు. సరే కదా, తెగింపు చర్యలకు శ్రీకారం చుడుతున్నారు. మాజీ మంత్రులైన అంబటి రాంబాబు, వెల్లంపల్లి శ్రీనివాస్, శాసనమండలి సభ్యుడు అప్పిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు తదితరులంతా కూడా ఈ నిరసనలో పాల్గొంటున్నారు. పులివెందులలో గతంలో స్వేచ్ఛాయుత వాతావరణం తీసుకొచ్చాం. ఒక రాజకీయం అంటే స్వేచ్ఛగా, ధర్మంగా, నీతిగా, నిజాయితీగా అడుగులు వేసే రాజకీయం ఉండాలి. కానీ లైన్ దాటి రాజకీయం చేస్తున్నామంటే అది రాజకీయం అనం, రౌడీయిజం అంటాం. పోలింగ్ జరగట్లేదని నియోజకవర్గంతో ఏమాత్రం సంబంధం లేని వాళ్ళను తీసుకొచ్చి టీడీపీ నాయకులు ఓట్లు వేయిస్తుంటే కండ్లారా చూస్తున్న పక్క పార్టీ వాళ్ళు ఊరుకుంటారా? కండ్లారా చూస్తున్న పక్క పార్టీ వాళ్ళు సహిస్తారా? ఇక్కడ కాదా గొడవలు స్టార్ట్ అయ్యేది? గొడవలు స్టార్ట్ చేయిస్తున్నది కూటమి అయినప్పటికీ ప్రతిదీ కేసులు మాత్రం వైసీపీ వాళ్ళ నెత్తి మీద వేస్తున్నారు. ఒక్కో గ్రామంలో 100 నుంచి 300 మందికి బయట వాళ్ళను తీసుకొస్తున్నారట. తమకు అనుకూలంగా ఓటు వేయాలని వాళ్ళని బట్లాడుతున్నారు. నిజంగా మీరు న్యాయబద్ధమైన పనులు చేస్తుంటే, నిజంగా ధర్మబద్ధంగా గెలిచి మీరు ఈరోజు అధికారంలో ఉండగలిగితే ఈ దుస్థితి వచ్చా? పులివెందులలో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు నిర్వహించాల్సిన బాధ్యత andhra pradesh రాష్ట్ర ఎన్నికల కమిషన్ పై ఉంది.
రాష్ట్ర ఎన్నికల కమిషన్పై ఉంది. కానీ రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఏం చేస్తుంది? బయట వ్యక్తులతో వైసీపీ ఓటర్లు పోలింగ్ కేంద్రాల వరకు వెళ్ళనివ్వకుండా అడ్డుకుంటుంటే పోలీసులు టీడీపీ ఒక్క ఒత్తాసు పలుకుతూ వైసీపీ వాళ్ళను అరెస్టులు చేయడం ధర్మమా? ఇలా దౌర్జన్య గెలుపులు గెలుపులా? ఈరోజు ఎవడు గెలుస్తాడన్నది పాయింట్ కాదు. మీరు చేస్తున్న ప్రతి పనులు ప్రజలు గమనిస్తున్నారు, ప్రజలు కల్లారా చూస్తున్నారు అన్నదే పాయింట్. వైఎస్ఆర్సీపీ పార్టీని ఎలాగైనా ఓడించాలని గతంలో ఎన్నికల్లో ఏం జరిగిందో ప్రజలకు ఇప్పటికే స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పుడు టీడీపీ అరాచకాలు ఆధారాలను ఈ సందర్భంగా వైసీపీ ప్రదర్శిస్తుంది. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటూ నినాదాలు చేస్తున్నారు. ఎన్నికల కమిషన్ కళ్ళు తెరిచి పోలీసులపై చర్యలు తీసుకోవాలి. పులివెందుల ఎన్నికల్లో భారీగా దొంగ ఓట్లతో టీడీపీ అడ్డదారి తొక్కుతుంటే ప్రతి పోలింగ్ బూత్ వద్ద జమ్మలమడుగు నియోజకవర్గానికి చెందిన టీడీపీ వారిని పెట్టింది నిజం కాదా? అసలు ఓటర్లు బదులు దొంగ ఓటర్లు ఉన్న పోలీసులు పట్టించుకోకపోవడం అంటే విడ్డూరంగా ఉంది. పోలీస్ స్టేషన్ వద్ద తిష్ట వేసిన టీడీపీ నేతలు జమ్మలమడుగు వాళ్లను ఓటర్ల స్లిప్లకు ఇచ్చి ఓటు వేయించే కార్యక్రమం చేస్తున్నారు. దొంగ ఓటర్లకు దొంగ స్లిప్పులు పంచుతూ పోతుంటే కళ్ళ ముందు కళ్ళార్పకుండా చూస్తున్న పోలీసులకు నిజంగా సల్యూట్ కొట్టాలా? ఏదేమైనా ఈ పరిణామాలన్నీ కూడా ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళాయి. జగన్ తాజాగా ఈ పరిస్థితులపై ఆరా తీయడమే కాదు, ఏకంగా ఉదయం ఆయన బెంగళూరు నుంచి తాడేపల్లికి పార్టీ కేంద్ర కార్యాలయంకు చేరుకున్నారు. అక్కడి నుంచే వైఎస్ అవినాష్ రెడ్డి, సతీష్ రెడ్డి, ఇతరితర పెద్ద నాయకులతో ఆయన చర్చలు జరుపుతున్నారు. న్యాయంగా ధర్మంగా లేని ఈ ఎన్నికలు వచ్చే ఫలితాలు ఖచ్చితంగా ప్రజలు తిరస్కరిస్తారని, గెలిచినా ఓడినా ప్రజలిచ్చే తీర్పే అల్టిమేట్గా ఫైనల్ అని, ఇలాంటి దొంగ ఆటలు ఎన్ని ఆడినా దొంగ పనులు ఎన్ని చేసినా అల్టిమేట్గా న్యాయమే గెలుస్తుంది అంటుంటారు. ఇక్కడ మరో విచిత్రమైన సంఘటనలు చాలా చూస్తున్నాం. ఓటర్లు మమ్మల్ని ఓటు వేయనీయండి బాస్ అంటూ ఏకంగా పోలీసుల కాళ్ళు పట్టుకొని బతిమలాడే పరిస్థితి దేశంలో ఏ ఇతర రాష్ట్రంలో బహుశా మీరు చూసుండరు. కానీ ఈరోజు కూటమి సర్కార్ అధికారంలో ఉన్న andhra pradesh రాష్ట్రంలో మాత్రం నిజంగా ఇది చూడాల్సిన పరిస్థితి వస్తుందంటే అంతకు మించిన అవమానం, దారుణం మరొకటి లేదు. పోలీసులు ఓటు వేయకుండా అడ్డుకుంటుంటే టీడీపీ నాయకులను అడ్డు పెడుతుంటే, అలా కాదండి మమ్మల్ని ఓటు వేయనీయండి, మా గ్రామంలో పోలింగ్ బూత్లో మా ఓటును నమోదు చేయనీయండి అని స్వయంగా ఓటర్లు chandrababu కు సంబంధించిన వాళ్ళు కాదు వీళ్ళు, సామాన్య ప్రజలే ఏకంగా టీడీపీ వాళ్ళకు చేస్తున్న అరాచకాలకు తట్టుకోలేక కాళ్ళు పట్టుకొని బతలాడుకుంటున్నారు వాళ్ళ ఓటును వినియోగించుకుంటామని. ఇంత దారుణంగా ప్రజాస్వామ్యంలో ప్రజలిచ్చిన తీర్పుకు సైతం అంతిమంగా న్యాయం జరిగే పరిస్థితి లేనప్పుడు నిజంగా ఆ తీర్పు ఆ ప్లేస్లో కూర్చున్న వ్యక్తులకు ఆ అధికారం, ఆ హోదా ఉన్నట్ట కోల్పోయినట్ట? దమ్ము ధైర్యం ఉన్నవాడు నాయకుడిగా ఉండి చలామణి అవ్వాలి రాజకీయం, అంతేగాని రౌడీయిజం చేస్తూ రాజకీయం చేసేవాడిని నిజంగా గొప్ప లీడర్ అని ఎప్పటికీ ఎవడు అనడు.